Hi friends, welcome back to our channel friends. మనకు DSC పైన అయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. DSC రిజల్ట్స్ని ఎమ్మటే త్వరగా రిలీజ్ చేయాలని చెప్పేసి రామ్మోహన్ రెడ్డి గారు అయితే డిమాండ్ చేయడం జరిగింది. మనం కూడా మన ఛానల్ నుండి చాలాసార్లు ఎమ్మటే 11,062 పోస్టుల భర్తీని ప్రభుత్వం అతి వేగంగా భర్తీ చేయాలని చెప్పేసి మన ఛానల్ ద్వారా కూడా మనం ప్రతిరోజు నిత్యం సమయం ఉన్నప్పుడల్లా మాట్లాడుతూనే ఉన్నాం. ముఖ్యంగా మనకు DSC వచ్చేసి జూలై నెలలో స్టార్ట్ అయ్యి ఆగస్టు 5వ తారీఖున అయిపోయింది. జూలై 18th start అయ్యి ఆగస్టు 5thకి అయిపోయింది. చాలామంది 2 లక్షల మంది అభ్యర్థులు DSC రాసినారు. మనకు ప్రైమరీ కీ ఇస్తే ప్రైమరీ కీలో తప్పులు కనిపిస్తున్నాయి, ఫైనల్ కీ ఇస్తే ఫైనల్ కీలో కూడా తప్పులు కనిపిస్తున్నాయి, ఫైనల్ కీలో తప్పులు కనిపిస్తున్నాయి అని చెప్పేసి చాలామంది నిరుద్యోగ అభ్యర్థులందరూ పాఠశాల ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఆఫీస్కి వెళ్తే అక్కడ కూడా వాళ్ళకు భంగపాట ఎదురైంది. ఎందుకు భంగపాట ఎదురైందని చెప్తూ ఉన్నానంటే, వాళ్ళకు ఒక విధంగా మేము రివ్యూ కమిటీకి మీరు ఇచ్చిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ని పంపిస్తామని చెప్పేసి మరి రివ్యూ కమిటీకి పంపించినారా పంపించలేదా అనే ఇన్ఫర్మేషన్ ఇంతవరకు కూడా బయటికి రాలేదు. రాని కారణంగా చాలామంది నిరాశ నిస్పృహలో ఉన్నారు అభ్యర్థులందరూ కూడా ఒక్కింత. ఎందుకంటే ఇటు హాస్టల్ వెల్ఫేర్ అసలు నార్మలైజేషన్ అయిందా కాలేదన్న డౌట్లో ఉండి డైలమాలో ఉన్న అభ్యర్థులందరూ కూడా అయ్యో ఇక్కడ నార్మలైజేషన్ కాలేదు అయింది అనే మాటలు రెండు విధాలుగా కనిపిస్తున్నాయి. ఇక్కడ మార్కులు స్కోర్ తగ్గిపోయినాయి. అదే మరి DSC రేపు ఫైనల్ కీలో మరి రివైజ్డ్ ఫైనల్ కీ ఇవ్వకుండా డైరెక్ట్ వాళ్ళు ఏదైతే ఫైనల్ కీ ఇచ్చినారో దాంతో పాటే వెళ్ళి మరి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇచ్చినట్లయితే మళ్ళీ ప్రతి ఒక్క అభ్యర్థికి 4 నుండి 5 మార్కులు తగ్గే ఛాన్స్ ఖచ్చితంగా ఉంది. దాని కారణంగా హాఫ్ మార్క్తోనే ఉద్యోగం ఎగిరిపోయే ఛాన్స్ ఉంది. 4-5 మార్కులు అంటే ఆ జిల్లాలో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో ర్యాంక్ అనేది ఎక్కడనో ఉంటుంది, వందల వందల మంది వెనకాల అని చెప్పేసి చాలామంది మదన పడుతూ ఉన్నారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి చాలామంది మన విద్యార్థి మిత్రులు అండ్ మన స్కూల్ అసిస్టెంట్ మిత్రులు అందరూ కూడా పాఠశాల ఎడ్యుకేషన్ డైరెక్టరేట్ ఆఫీస్కి వెళ్ళి చాలాసార్లు చెప్పినా కూడా ఇంతవరకు కూడా నిమ్మకు నీరెత్తినట్టు వాళ్ళు అసలు వాళ్ళ వ్యవహార శైలి ఎట్లా ఉందంటే చాలా డౌట్ఫుల్గా ఉన్నదని చెప్పేసి చాలామంది అంటున్నారు. ఈరోజు మనకు వచ్చిన ప్రధానమైన న్యూస్ ఏంటంటే, కావలసుకునే పాఠశాల విద్యాశాఖ వాళ్ళు రిజల్ట్స్ని ఆపుతున్నారు, కావలసుకునే రిజల్ట్స్ని ఆపుతున్నారు అని చెప్పేసి చాలామంది అంటున్నారు. టీచర్ల కొరత ఉంది స్కూళ్ళల్లో, టీచర్ల కొరత చాలా ఉంది అని ప్రతిరోజు న్యూస్ పేపర్స్ న్యూస్ రాసినా కూడా మరి టీచర్ల కొరత కారణంగా టీచర్స్ రిక్రూట్మెంట్ త్వర త్వరగా చేసి మరి ఆ టీచర్ కొరతను మొత్తము భర్తీ చేద్దామని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ అధికారులకు కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఏ విధమైన ఆలోచన లేదు అనే విధంగా కనిపిస్తుంది ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం. ఏదేమైనా మిత్రులారా, పాఠశాల విద్యాశాఖ వాళ్ళు ఏదైతే ఫైనల్ కీ ఇచ్చిందో ఆ ఫైనల్ కీని లో ఉన్న లోపాలు, ఆ ఫైనల్ కీలో ఉన్న మిస్టేక్స్ని, ఆ ఫైనల్ కీలో ఉన్న తప్పుల్ని అన్నిటిని సరిదిద్ది అందరికీ ఆమోదయోగ్యమైన కీని ఖచ్చితంగా రివైజ్డ్ కీని ఇవ్వాలి. రివైజ్డ్ కీని ఇవ్వకుండా మళ్ళా అదే తప్పు తడకలతో ఉన్న ప్రైమరీ కీతో పాటు ఉన్న తప్పుడు తడకలు ఏవైతే ఉన్నాయో అదే తప్పుడు తడకలతో ఉన్న ఫైనల్ కీని అచ్చు గుద్దినట్టు మళ్ళా దాన్నే కాపీ టు పేస్ట్ లెక్క మనకిచ్చి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇస్తామంటే అది కుదరని పని, అది కుదరని పని. అది ఖచ్చితంగా పిల్లలందరూ కూడా దాని మీద నిరసన వ్యక్తం చేశారు. చాలామంది కోపంతో రగిలిపోతూ ఉన్నారు, చాలామంది కోపంతో రగిలిపోతున్నారు. కోర్టుకు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి, చాలామంది వెళ్తామని కూడా అంటున్నారు. ఎందుకంటే ఇంత ప్రూఫ్గా, ఇంత బహిరంగంగా, ఇంత మీడియా ముందట మేము మన పాఠ్య పుస్తకాలు తీసుకెళ్ళి ఆ పాఠ్య పుస్తకాల్లో ఉన్న ఆన్సర్స్ని క్వశ్చన్ రూపకంగా ఏ క్వశ్చన్కి సరైన సమాధానం ఇదే అని చూపించినా కూడా మరి ఎందుకు కన్సిడర్ చేస్తలేరు? వాళ్ళ తప్పులు ఎందుకు దాచుకుంటున్నారు? నిజాన్ని ఎందుకు పాఠశాల విద్యాశాఖ గ్రహిస్తలేదు? వాళ్ళకీనే ఎందుకు ప్రామాణికంగా తీసుకుంటుంది? మరి SCERT వాళ్ళు ఇచ్చిన నిపుణుల కమిటీ నివేదికనే ఫైనలా? మరి తెలుగు అకాడమీలో ఉన్న మ్యాటరు, తెలుగు అకాడమీలో ఉన్న సబ్జెక్ట్ అంతా సొల్లు సోది అన్నట్ట వీళ్ళు అనుకునేదని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే మిత్రులారా, ఇలానే జరుగుతుంది ప్రతి ఎగ్జామ్లో కీ పైన లొల్లి ఇలానే జరుగుతుంది. మనకు గ్రూప్ 1 మెయిన్స్ పైన ఏదైతే మన గ్రూప్ 1 ప్రైమరీ కీ ఉందో దానిపైన కూడా అలాంటి లొల్లిలే జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఎగ్జామ్లో ప్రభుత్వం తీరు ఇలానే ఉంది, అధికారుల తీరు ఇలానే ఉంది. ఈ వ్యవస్థ మారదా అంటే మార్పించాల మనమే. ఎందుకంటే ఫైట్ చేయాలి. ఫైట్ చేయకుండా కామ్గుంటే వాళ్ళు ఏది ఇచ్చినా అదే తప్పుల తడక కీనే ఫైనల్ కీగా కూర్చొని చాలామంది నిరుద్యోగుల గొంతుకకు కత్తి పెట్టి గుంజేసినట్టుగా అయిపోతుంది. కాబట్టి మీరందరూ కూడా భయపడకండి, కొద్దిగా కాస్త ఓపిక సహనంతో ఉండండి. పాఠశాల విద్యాశాఖ ఏ విధమైన స్టెప్ తీసుకోబోతుంది, ఏ విధమైన మూమెంట్ తీసుకోబోతుంది చూద్దాం. ఇంకో విషయం ఏంటంటే మన టెట్ పైన ఇంకో అప్డేట్ అయితే వచ్చింది. టెట్ మనకి ఇయర్లీ ఖచ్చితంగా 2 టైమ్స్ నిర్వహిస్తామని అంతకుముందు పాఠశాల విద్యాశాఖ చైర్మన్గా ఉన్న, అంతకుముందు పాఠశాల విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న బుర్రా వెంకటేశం గారు అయితే ఒక జీవోలో తెలియజేయడం జరిగింది, 18th GO number. దాంట్లో జూన్ అండ్ నవంబర్లో 2 టర్మ్స్ ఖచ్చితంగా టెట్ ఉంటుంది, మేము నిర్వహిస్తామన్నారు. అయితే ఇప్పుడు ఏమైపోయిందంటే టెట్ నిర్వహించినారు మొన్న రీసెంట్లీగా. మరి ఇప్పుడు మళ్ళీ టెట్ నిర్వహించాలంటే జాబ్ క్యాలెండర్లో వచ్చేసి జనవరి ఆర్ డిసెంబర్లో టెట్ అంటున్నారు. అంటే ప్రభుత్వ అధికారుల్లోనే కోఆర్డినేషన్ అనేది మిస్సింగ్ అయిపోతుంది, సమన్వయ లోపం జరుగుతుంది. వీళ్ళు చెప్పిన జీవోలను వీళ్ళే బ్రేక్ చేస్తున్నారు. మళ్ళీ 2025 జాబ్ క్యాలెండర్ DSCలో మరి DSC వస్తే మళ్ళీ టెట్ ఒకటి ఉండాలి కదా, ఆ టెట్లో స్కోర్ పెంచుకోవడానికి వెయిటేజ్ 20 మార్క్స్ ఉన్నాయి కదా, దీని పరిస్థితి ఏంది అని చెప్పేసి చాలామంది బాధపడుతున్నారు, భయపడుతూ ఉన్నారు. ఏదేమైనా కానీ 2025 వచ్చే జాబ్ క్యాలెండర్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, అన్ని కేటగిరీలో అన్ని డిపార్ట్మెంట్స్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్ళి మొదలు పెడితే చిన్న కింది వరకు డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అన్నది ఒక లెక్క తేల్చండి అని చెప్పేసి సీఎం స్థాయి వ్యక్తి అడిగినా కూడా మరి వివిధ శాఖలలో కోఆర్డినేషన్ మిస్ అయిపోయిందట, సమన్వయ లోపం మిస్ అయిపోయి ఎన్ని ఖాళీలు ఉన్నాయో కూడా చెప్పలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వ అధికారులు ఉన్నారని చెప్పేసి కూడా నిన్నటి రోజున పేపర్లు వచ్చింది, ఈ ఆటి రోజున పేపర్లు వచ్చింది. ఏదేమైనా ఇదంతా చూస్తే ఒక ఇంత నాటకీయ పరిమాణంలా కనిపిస్తుంది. ఎందుకు నాటకీయ పరిమాణంలా కనిపిస్తుంది అంటే ఈరోజు దిశ పేపర్లో చూసినట్టయితే ప్రతి నెల ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలంటే 10,000 కోట్ల రూపాయలను అప్పు పట్టుకొస్తుందట గవర్నమెంట్. 10,000 కోట్ల రూపాయలైతేనే మన ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగులు అందరి కూడా శాలరీస్ బయటికి వెళ్ళే పరిస్థితి కనిపిస్తుందంట. కాబట్టి ప్రభుత్వానికి ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ యొక్క ఉద్యోగుల జీతభత్యాలు, సంక్షేమ వెల్ఫేర్స్ స్కీమ్స్ యొక్క వ్యయం, వాటిపైన పెట్టే డబ్బులు, ఇవన్నీ ప్రభుత్వానికి చాలా ఇబ్బందికరంగా మారింది. కాబట్టి ఈ నోటిఫికేషన్స్కి ఖచ్చితంగా ఇచ్చిన ఉద్యోగాల భర్తీలను ఆపుకుంటూ ఆపుకుంటూ వస్తుందని చెప్పేసి కూడా ఒక వదంతు ఉంది. ఎందుకు దీన్ని ఆపడం ఎందుకు అవసరమా అని మీరు అనుకోవచ్చు. ఎస్, 11,064 మంది టీచర్స్ యొక్క జీతాలు ఎంత అనుకుంటున్నారు మీరు? ఖచ్చితంగా ప్రతి నెల లేదు లేదన్న ప్రతి నెల మ్యాక్సిమం ఒక 100 కోట్ల పైన ఉంటుంది. ఈ 100 కోట్లు మీరు వీళ్ళు ఒక 10 నెలలు ఆపిన 1000 కోట్లు ప్రభుత్వానికి లాభమే. కాబట్టి 1000 కోట్లు ప్రతి సంవత్సరం ఒక్క సంవత్సరం ఆపితే 1000 కోట్ల రూపాయలతో ప్రభుత్వంకు లాభం అవుతుంది. అట్లా కావలసుకుని ప్రభుత్వం ఆపుతుంది అన్నది కూడా ఒక వదంతు ఉన్నది. ఏదేమైనా ప్రభుత్వం యొక్క పాలసీస్ ప్రభుత్వానికి ఉండని మనకు అవసరం లేదు. నిరుద్యోగుల యొక్క మన పక్షాన మన నిరుద్యోగుల యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, మేము ఎగ్జామ్స్ రాసినాం, DSC exams, మా ఎగ్జామ్స్ రిజల్ట్స్ మాకు పారదర్శకంగా ట్రాన్స్పరెన్సీగా మా ఉద్యోగ రిజల్ట్స్ మాకు ఇవ్వండి, మమ్మల్ని భర్తీ చేయండి టీచర్స్గా, వివిధ పాఠశాలల రిక్రూట్మెంట్ చేయండి, వెళ్ళి శుభ్రంగా సాక్పీసులు పట్టుకొని పాఠాలు చెప్పి బోధించుకుంటాం, మాకు ఎంప్లాయ్మెంట్ చూపించండి అని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. ఓకే, అది త్వరలో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది రివైజ్డ్ ఫైనల్ కీతోనే రావాలని కోరుకుంటున్నాం. అంతవరకు సెలవు. Thank you, thank you so much. Channel చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.